నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam నగరపాలక అభివృద్ధి కొరకు సీఎం గ్రాంట్ కింద పది కోట్ల రూపాయలు, డిఎంఎఫ్టి నుంచి పదహారు కోట్ల రూపాయలు, మున్సిపల్ గ్రాంట్ కింద వంద కోట్ల రూపాయలు మంజూరు చేయించిన రామగుండం శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ గోదావరిఖని పట్టణ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బొంతల రాజేష్, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు కాల్వ లింగస్వామి, కార్పొరేటర్ మహంకాళి స్వామి ఈ సందర్భంగా మాట్లాడుతూ గడిచిన తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో రామగుండం ప్రాంతాన్ని బీఆర్ఎస్ పార్టీ పాలకులు నిర్వీర్యం చేశారని, కేవలం పేపర్లలో ప్రకటనలకే పరిమితమై అంకెల గారడీ చేశారన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ప్రజా పరిపాలన కింద నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు రామగుండం అభివృద్ధికి మంజూరు చేయించిన ఘనత కాంగ్రెస్ పార్టీదని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. ఎన్నికల్లో మక్కాన్ సింగ్ గెలిస్తే ఏం చేస్తాడని బీఆర్ఎస్ బీజేపీ నాయకులు ప్రచారం చేశారని, కానీ మక్కాన్ సింగ్ గెలిస్తే ఏం చేస్తాడన్నది ఇది నిదర్శనమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎండి ముస్తఫా, పెద్దెల్లి ప్రకాష్, పాతపిల్లి రవి, పెండ్యాల మహేష్, బొమ్మక రాజేష్, సుతారి లక్ష్మణ్ బాబు, కొప్పుల శంకర్, గట్ల రమేష్, తాళ్లపల్లి యుగేందర్, చుక్కల శ్రీనివాస్, దాసరి సాంబమూర్తి, ఉమాదేవి, హనుమా సత్యనారాయణ, పంజా శ్రీను, గడ్డం శేఖర్ తదితరులు ఉన్నారు.
చేతులు పెట్టకు. ఫోటో కూడా కొట్టు, ఫోటో కొట్టు, ఫోటో కూడా కొట్టాయి.
శ్రీధర్ బాబు గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వం.
ఇగో రెండు వందల కోట్లు, ఇగో మూడు వందల కోట్లు, ఇగో నాలుగు వందల కోట్లు అని చెప్పడం జరిగింది గత పాలకులు. కానీ గెలిచిన రెండేళ్లకే, రెండు నెలలకే మా ప్రియతమ నాయకులు డైనామిక్ లీడర్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఎమ్మెల్యే గారు మరి వంద కోట్లు టీయూఎఫ్ఐడిసి కింద Telangana urban finance infrastructure corporation develop కింద వంద కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఇది ఊటీటీ మాటలు కాదు, విలేకరు సోదరులు కూడా అందరూ అర్థం చేసుకోవాలి. దాని గెజిట్ మొత్తం ఫామ్ గెజిట్ మొత్తం రావడం జరిగింది. మీరందరూ కూడా మున్సిపల్ ఆఫీస్లో ఎంక్వైరీ చేసుకోవచ్చు. గత పాలకులు ఇక్కడ కాదు ఈ ఈ ఎమ్మెల్యే గారు. అదేవిధంగా రూరల్కు పది కోట్లు కేటాయించడం జరిగింది డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ ద్వారా, అర్బన్కు పది కోట్లు కేటాయించడం జరిగింది. అంటే ఈ రెండు నెలల వ్యవధిలో దాదాపుగా ఒక నూట ఇరవై నుంచి నూట ముప్పై కోట్ల రూపాయలు తేవడం జరిగింది. That is Makkan Singh. ఈరోజు ఇది పూర్వ వైభవం తీసుకురావాలని దృఢ సంకల్పంతో మరి ఇంత ముందుకెళ్ళి దీనికి సహకరించిన మా ప్రియతమ నాయకులు మాజీ మంత్రి మంత్రి IT శాఖ మంత్రి మంత్రులు శ్రీధర్ బాబు గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఈ యొక్క కార్యక్రమం అంతా ముందుంచి నడిపించిన మా సీఎం రేవంత్ రెడ్డి గారికి, మరి తమ్ముడు అధ్యక్షం జరిగిన ఈ పాలాభిషేకంలో అందరూ పాల్గొన్న కార్యకర్తలందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ మరి పూర్తి స్థాయిలో ఈ రామగుండం పూర్వ వైభవం తీసుకురావాలని దృఢ సంకల్పంతో ఉన్నాడు. మరి ప్రతిపక్షాలు గారు ఎవరైనా ఎవరైనా సూచనలు ఇస్తే సూచనలు ఇవ్వండి, అవి మంచి సూచనలు అయితే తీసుకుంటాము, చెడు సూచనలు అయితే దూరం కొడతాము. వ్యాపారవేత్తలు, కార్మికులు, మహిళా లోకం, విద్యార్థులు విద్యార్థులు అందరూ కూడా మరి ఈ యొక్క భాగస్వామ్యం అయి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కి తోడుగా ఉంటారని చెప్పి ఈ వంద కోట్లు కేటాయించినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, మా ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారికి, మా డైనమిక్ లీడర్ మక్కాన్ సింగ్ గారికి మరొక్కసారి కాంగ్రెస్ కుటుంబం తరఫున నమస్కారాలు తెలుపుతున్నాం.
కేవలం రెండు నెలల కాలంలోనే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కు సంబంధించి దాదాపుగా నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు తీసుకొచ్చిన ఘన చరిత్ర ఈ రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి దక్కుతుందనేందుకు నిదర్శనం. నిన్ననే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కు టీయూఎఫ్ఐడిసి నుంచి వంద కోట్లు, డిఎంఎఫ్టి నుంచి పది కోట్లు, సీఎం గ్రాంట్స్ నుంచి పది కోట్లు, ఎన్ఆర్జీఎస్ నుంచి ఆరు కోట్లు, దాదాపుగా నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు కేవలం రెండు నెలల కాలంలోనే రామగుండం కార్పొరేషన్ కు తీసుకొచ్చిన చరిత్ర ఈ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారికి దక్కుతా ఉన్నది. దానికి సహకరించిన గౌరవనీయులు పెద్దలు శ్రీధర్ బాబు గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఈ డబ్బులు శాంక్షన్ అయ్యేందుకు ప్రత్యేకమైన దృష్టి పెట్టి రామగుండాన్ని అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతోటి ముందుకెళ్తా ఉన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. కొంతమంది దొంగలను హెచ్చరిస్తా ఉన్నాం. ఇక్కడ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే అయితే ఈ ప్రాంతం నిర్వీర్యం అవుతుంది అన్నారు, ఈ ప్రాంతంలో గూండాయిజం అవుతుంది అన్నారు, ఈ ప్రాంతంలో రౌడీయిజం రాజ్యం వెళ్తా ఉన్నది అన్నారు. కానీ ఈ రోజు ఆ దొంగలకు టీఆర్ఎస్ బీజేపీ నాయకులకు ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఈ రోజు ఎమ్మెల్యే అయితే కేవలం రెండు నెలల కాలంలోనే నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు తీసుకొస్తే ఐదు సంవత్సరాల కాలానికి ఎన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాడో ఒక్కసారి రామగుండం ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ ప్రాంతంలో ఇప్పటికే సింగరేణిలో ఉద్యోగాలు లేక చాలా మంది నిరుద్యోగత ఈ రోజు వెంటాడుతా ఉన్నది. ఈ రోజు రామగుండానికి పూర్వ వైభవం తీసుకురావాలనే ఆకాంక్షతోటి మా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు ముందుకెళ్తా ఉన్నారు. ఇక్కడ కొత్త పవర్ ప్రాజెక్టులు తీసుకురావాలని చెప్పేసి ఎన్టీపీసీలో రెండు వేల మెగావాట్లు తీసుకురావాలని, జెన్కోను ఉద్ధరించి పునరుద్ధరించి వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ తీసుకొచ్చి ఈ రోజు రామగుండంలో ఉన్న రెండు వేల రెండు మండలాలకు సంబంధించి దాదాపుగా యాభై వేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించాలనే సంకల్పంతో ఈ రోజు ఎమ్మెల్యే గారు ముందుకెళ్తా ఉన్నారు. కేవలం రెండు నెలల కాలంలోనే ఇంత మంచి కార్యక్రమాలు తీసుకొని ముందుకెళ్తే ఐదు సంవత్సరాల కాలంలో రామగుండాన్ని పూర్తిగా సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్ను కూడా మించిపోయేలా అభివృద్ధి చేసి ఇక్కడ అనేక పరిశ్రమలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని ఒక హబ్గా తీర్చిదిద్దేందుకు ముందుకెళ్తున్న రాజ్ ఠాకూర్ గారికి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సహకారం అందించాలని, వెన్నంటి ఉండాలని, అభివృద్ధిలో రామగుండం నియోజకవర్గ ప్రజ ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుకుంటూ ఇంత.
ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ విషాద ఘటన జరిగింది. ఆర్ఎఫ్సిఎల్ సమీపంలోని గౌతమి నగర్ దగ్గరలో రైల్వే ట్రాక్ మీద బొగ్గు రైలు కింద నిన్న రాత్రి రెండు ముక్కలైన యువకుణ్ణి ఈ రోజు గుర్తించారు. ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రగతి నగర్కు చెందిన అశోక్గా గుర్తించారు. కూలీ నాలి పనులు చేసుకునే అశోక్ను అతడి భార్య నుంచి కొద్ది రోజులుగా ఎడబాటులో ఉంటూ ఉన్నాడు. గతంలో కూడా అశోక్ అతని తల్లి విషము త్రాగగా తల్లి చనిపోగా అశోక్ ప్రాణాపాయం నుండి బయటపడ్డాడు. ఈ క్రమంలో అశోక్ మద్యానికి బానిసయ్యాడు. దీంతో అశోక్ ఆత్మహత్య చేసుకున్నాడని ఎన్టీపీసీ పోలీసులు తెలిపారు. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.